నమస్తే అండి, అందరూ బాగున్నారా? లాస్ట్ వీడియోలో చెప్పాం కదా, సింగరకొండలో పంతొమ్మిదవ తేదీన మహాకుంభాభిషేకం జరుగుతుంది అని అని చెప్పి. ఆ మహాకుంభాభిషేకానికి సంబంధించిన వీడియో అండి ఇది. మహాకుంభాభిషేకము అని అంటే ముందుగా నీళ్లు కావాలి. ఆ నీళ్ళని అద్దంకి దగ్గరలో ఉన్నటువంటి గుండ్లకమ్మ ప్రాజెక్ట్ నుంచి మహిళలందరూ ఇలా బిందెల ద్వారా తీసుకొని వచ్చారండి. మామూలుగా అయితే మూడు వందల ఇరవై మంది మహిళలు అయితే సరిపోతారు అని అనుకున్నారు. కానీ అందరికీ భక్తి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మొత్తం పదహారు వందల ఇరవై మంది భక్తులు ఇలా ప్రతి ఒక్కళ్ళు బిందెతోటి ఇలా నీళ్ళని గుండ్లకమ్మ నుంచి మోసుకొని వచ్చారండి. గుండ్లకమ్మ నుంచి సింగరకొండ వరకు కాలినడకనే రావాలండి. అలాగే ఏనుగు మీద వచ్చారు కదండి ఒక అయ్యవారు, ఆయనే మెయిన్ కుంభాభిషేకానికి ఎలా తీసుకురావాలి ఏంటి అనే సూచనలు ఆయన ఇస్తారండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే రాతి ధ్వజస్తంభం అండి. ఈ ధ్వజస్తంభ ప్రతిష్టాపన పంతొమ్మిదవ తేదీ జరిగింది. ఈ ప్రతిష్టాపన కోసమనే ఆ నీళ్లు ఇవన్నీ తీసుకొచ్చి అభిషేకం చేశారు. అలాగే గుడి రీకన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఎలా ఉంటుందనేది ఒకసారి చూద్దాం రండి. ఇలా ఉందండి బయట నుంచి, అంటే ఆంజనేయ స్వామి ఇరువైపులా బాణాలు అలా డెకరేట్ చేశారు పువ్వులతోటి. ఇలా చూసినట్లయితే గుడి పక్క నుంచి తీసిన వీడియో అండి ఇది. ఇది వచ్చేసి ఏకశిలా రూపంలో గుడి కడుతున్నారు అని మనం మొన్న వీడియోలో చెప్పాము. ఈ ఏకశిలా రూపంలో స్వామివారికి ఎడం వైపుగా మనం వెళ్ళినట్లయితే ముందర వినాయక స్వామి వారు ఉంటారు. ఆయన దర్శనం చేసుకొనే మనం పక్కకు రావాలి. ఆయన దర్శనం తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాం కదండి ధ్వజస్తంభం. నించోబెట్టిన తర్వాత ధ్వజస్తంభం ఇలా ఉంది. ఇక్కడ నుంచి అక్కడ ఒక వైట్ షర్ట్ వేసుకొని ఉన్నారు కదా, ఆయన దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలి స్వామివారి దగ్గరికి. టికెట్స్ అయినా అంటే ఫ్రీ దర్శనం అయినా రెండు అటు నుంచే ఇచ్చారు, కాకపోతే వేరు వేరుగా. లోపలికి వచ్చి చూస్తే గుడి ఇలా ఉందండి. ఏకశిలా రూపంలో రీకన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత వీడియో అండి ఇది. స్వామివారిని అయితే ఏమి కదిలించలేదు, ఆయన ఎప్పుడూ ఒకేలా ఉన్నారు, పైకి కిందకి అలా ఏమి జరపలేదు, అందుకని స్వామివారిని అలానే ఉంచారు. ఇలా రీకన్స్ట్రక్షన్ చేయటానికి సుమారుగా పద్దెనిమిది కోట్లు ఖర్చు అయిందని చెప్తున్నారండి. ఇలా రీకన్స్ట్రక్షన్ చేయడానికి సంవత్సరం నుండి సంవత్సరంన్నర టైం వరకు పట్టిందండి. అలాగే ఈ రీకన్స్ట్రక్షన్ మే ఇరవై రెండవ తేదీ నాటికి పూర్తిగా కంప్లీట్ అయిందని చెప్పారు. అంటే ఆ రోజే హనుమాన్ జయంతి, అందుకని ఆ రోజుకి మొత్తం కంప్లీట్ అయ్యేలా చేశాము అని చెప్పారు. అక్కడి నుంచి ముందుకొస్తే మనకి అంటే అద్దంకి వెళ్ళే దారిలో కనుక వచ్చినట్లయితే తొంభై తొమ్మిది అడుగుల విగ్రహం ఆంజనేయ స్వామి వారిది ఉంటుందండి. ఆ రోజు హనుమాన్ జయంతి కాబట్టి ఆ విగ్రహం దగ్గర కూడా అన్నదానం జరిగింది. అన్ పం తొంభై తొమ్మిది అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించి మే ఇరవై రెండవ తేదీ నాటికి పన్నెండు సంవత్సరాలు అయిందని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారండి. మీకు క్లియర్గా చూపించడం కోసమే ఈ వీడియోని ఇలా తీసాము. ఆంజనేయ స్వామి వారి ముందు ఇంకో చిన్న ఆంజనేయ స్వామి వారు ఉన్నారండి. ఆయన్ని ఎందుకు అలా ఉంచారు అని అంటే, నమూనా విగ్రహం అమ్మ, అంటే అంత హైట్కి వెళ్ళి ప్రతిసారి పూజలు చేయలేం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఇలా చిన్న విగ్ చిన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించాము. ఈ విగ్రహానికి పూజలు చేస్తే ఆయనకు చెందినట్టే అని చెప్పారండి.
అలాగే సింగరకొండలో ఆంజనేయ స్వామి వారు దక్షిణ ముఖం వైపు చూస్తూ ఉంటారండి. దక్షిణ ముఖం వైపు చూసే స్వామివారైనా అమ్మవారైనా మనం కోరుకున్న కోరికలను వెంటనే తీరుస్తారని చాలామంది చెప్తారండి.